హాయ్ అండి, మా ఆయనకి ఎంతో ఇష్టమైన నా చేతి గుత్తొంకాయ కర్రీ చేసేద్దామా? ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు, బిర్యానీ ఆకు, గసాలు, అలాగే 2 ఇలాచి, చెక్క, లవంగం ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇంకా దాంతోపాటు 2 ఉల్లిపాయలు కూడా నేను కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్లో ఫ్లేమ్లో అయితే వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, గసాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
వేయించు.
దాని తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత మనం ఫస్ట్ అయితే అవన్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ, అలాగే కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసి మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా వంకాయలన్నిట్లు కూడా 4 భాగాలుగా చేసుకుంటాం. మనం గుత్తొంకాయకి ఎలా చేసుకుంటామో అలా చీలికలు పెట్టుకోవాలి. మొత్తం స్టఫ్ చేసిన తర్వాత ఇంకా ఒక బాండీ తీసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా నేను చూపిస్తున్న విధంగా బేర్చుకుంటే ఏంటంటే ప్రతి ఒక్క వంకాయకి కూడా మసాలా పడుతుంది, చక్కగా ఉడుకుతుంది. ఆ గ్రేవీ మొత్తం కూడా నేను వేసేసి ఇట్లా లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ అలా వదిలేస్తాను. కలర్ చూసారా చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా అడుగు అంటకుండా ఉండాలంటే లైట్గా వాటర్ అనేది పోసుకోవాలి. ఇంకా దాని తర్వాత కొంచెం గరం మసాలా అది వేసుకొని ఇట్లాగైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.